ఈరోజు మనం pithapuram నియోజకవర్గంలో ఉన్నాము. మరి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
మేము జనసేనకి వేద్దాం అనుకుంటున్నాం సార్.
జనసేన. అయితే ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు మీరు?
మాది తెలుగుదేశం అండి.
జనసేన పవన్ కళ్యాణ్ pithapuram నుంచి పోటీ చేస్తారు.
ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ రాబోతున్నాయి, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
పవన్ కళ్యాణ్కి వేద్దాం అనుకుంటున్నాము.
పవన్ కళ్యాణ్ గారికి. అంటే జనసేన, టీడీపీ అలాగే బీజేపీ మూడు కలిసినాయి. ఈ pithapuramలో మీరు ఎవరికన్నా ఒకవేళ ఎవరికైనా వేయమంటే ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఫైనల్గా ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
జనసేనకే వేద్దాం అనుకుంటున్నామండి.
పవన్ కళ్యాణ్ నిలబడ్డారు అనుకోండి.
పవన్ కళ్యాణ్కే వేస్తామండి.
పవన్ కళ్యాణ్
pithapuram తీసుకుంటాం అంటున్నారు కదండి, జనసేనకే వేస్తామండి.
జనసేన ఏంటి గుర్తు ఏంటి అండి?
గ్లాస్ అండి.
గ్లాస్ అండి. ఎందువల్ల వేద్దాం అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్కి? ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు మీరు?
అంటే ఇప్పుడు జగన్ కూడా ఇప్పుడు దాకా చూసాం కదా కొత్తదే, ఇంక పవన్ కళ్యాణ్ కూడా చూద్దామనండి.
అది
రెండు జగ తెలుగుదేశం అది కలుతుంది కదండి, అందుకనండి.
మరి రాష్ట్రంలో మొత్తం మీద ఏ పార్టీ రావడానికి అవకాశం ఉంటారు రాష్ట్రం మొత్తం మీద?
రెండు కలిస్తే తెలుగుదేశం గెలుతుందండి, జనసేన తెలుగుదేశం కలిస్తే అది గెలుతుందండి.
ఇప్పుడు మన pithapuramలో ఎలక్షన్ రాబోతున్నాయి, ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
జనసేనకి వేద్దాం.
జనసేన. ఎందువల్ల పవన్ కళ్యాణ్ ఇక్కడ గెలుస్తా అంటే ఇక్కడ మన pithapuramలో నిలబడుతున్నారు అంటున్నారు, మరి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు? రీజన్ ఏమైనా ఉందా? కారణం ఏమైనా ఉందా?
లేదంటే ఇప్పుడు వరకు జగనన్న చూసామండి. ఈ ఇక ఇకపై మీదట మరి ఈయన పవన్ కూడా చేస్తాడన్న నమ్మకం మీద ఈయన కూడా చూడాలి కదండి ఒకసారి.
అది మరి కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ అయ్యారు, దానివల్ల ఆయన ప్రభావం ఉంటుంది అంటారా?
అందులో అదంతా ఈయనే చూసుకోవాలని ప్రభావం ఉన్నది లేనిది. అంతేగాని మరి ముందు పార్టీ ఎలా చూసిందా ఈ పార్టీ కూడా అలాగే చేయాలని నేను మరి ఎవరి నుంచి ఉన్నా గట్టికి ఆ పదవిలో ఆయన చేశాడండి, ఈ పదవిలో ఏం చేయాలండి.
అయితే నువ్వు ఫైనల్గా ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
పవన్ గారికి వెళ్దాం.
ఏంటి గుర్తు ఏమైనా ఐడియా ఉందా? గుర్తు.
గ్లాస్.
మీ పేరండి?
నాగేశ్వరరావు సార్.
నాగేశ్వర గారు. ఇప్పుడు ఇక్కడ పొత్తులు అమ్ముతున్నారు, pithapuram నియోజకవర్గంలో ఉన్నాం మనం. అయితే రాబోయే ఎలక్షన్లో ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
రాబోయే ఎలక్షన్లో అయితే తెలుగుదేశం అండి.
ఒకవేళ జనసేన, టీడీపీ మరి బీజేపీ కలిసి అనుకోండి, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మామూలుగా జగన్ చేస్తూ ఉండాలి, అయితే జగన్ చేస్తూ ఉండాలి. అయితే
అంటే ఇప్పుడు మనకి పవన్ కళ్యాణ్ నిలబడ్డారు అనుకోండి ఈ ఏరియాలో, అప్పుడు ఎవరికి వేస్తారు మీరు?
ఎత్తే తెలుగుదేశం కానీ లేకపోతే దానికి
తెలుగుదేశం అయితే తెలుగుదేశంకి వేస్తారు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ అయ్యారు, దాని ప్రభావం ఏమైనా ఉంటుందంటారా?
ఏముండదండి, ఏముండదు.
అంటే కాపుల మంది ఎక్కువ మంది అంటున్నారు కదా, కాపులు ఈ ఊళ్ళో ఎక్కువ మంది అంటున్నారు.
కాపులు ఎక్కువండి ఇక్కడైతే.
అయితే మరి ముద్రగడ పద్మనాభం మరి వైసీపీలో జాయిన్ అయ్యారు, దాని ప్రభావం ఏమైనా ఉంటుందంటారా?
అంటే దాని ప్రభావం అంటే మామూలుగా ఇందులో ఉంటుందండి, జంశాల్లో ఉంటుందండి, జంశాల్లో చేస్తారండి. అది అది జంశాల్లో ఉంటే
అయితే మీరైతే మాత్రం తెలుగుదేశానికి.
చేస్తామండి.
మన pithapuramలో ఎలక్షన్ రాబోతున్నాయి అండి, మన ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అవునండి. పవన్ కళ్యాణ్కి అండి.
పవన్ కళ్యాణ్. మన టీడీపీ, జనసేన, పవన్ కళ్యాణ్ ముగ్గురు గెలిచారు, ముగ్గురు కలిసి ఉన్నారు కాబట్టి ఇంకా ఎలా ఉంటుంది అంటారు ప్రభావం?
అవునండి. ఇంకా బాగుంటుందండి.
ఇంకా బాగుంటుంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఇక్కడ అంటే pithapuramలో పవన్ కళ్యాణ్ అన్నారు, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఏ పార్టీ రావడానికి అవకాశం ఉందంటారు?
ఏ పార్టీ అండి? జనసేన, టీడీపీ వస్తుందండి.
అదే వస్తుంది. మరి ముద్రగడ పద్మనాభం కాపు నాయకుడు అది వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాం అంటున్నారు, ఆ వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యారు, వాటి ప్రభావం ఈ pithapuram మీద ఎఫెక్ట్ ఉంటుందంట.
అవునండి, అవునండి. ఏం ఏమి ఉండదండి ప్రభావం. అతనికైతే ఏం పని లేదండి.
ముద్రగడ పద్మనాభం
దానికి ఏం ఏం లేదు. ముద్రగడ పద్మనాభం కావాలి వేయండి.
ఆయనకి ఎవరు వేయరు. ఒకవేళ ఆయన పవన్ కళ్యాణ్ మీద నిలబడితే
పవన్ కళ్యాణ్ మీద నిలబెట్టిన వేయండి.
వేయరంటారు. అంటే కాపు నాయకుడు కదా అని అనుకుంటున్నారు,
ఆడే కాపు నాయకుడు అండి. మరి దెబ్బ దెబ్బ వేయడు కదండి అతను. ముందు తుల్లో పెట్టి కాపు నాయకుడి కింద పెట్టి.
దెబ్బేశాడంటారా?
అవునండి.
అయితే ఫైనల్గా ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? టీడీపీ, జనసేన, మరి అదే వైసీపీకి వేద్దాం అనుకుంటున్నారా?
పవన్ కళ్యాణ్కి వేస్తామండి.
ఇప్పుడు మన pithapuramలో ఎలక్షన్లు రాబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నాయి, పార్లమెంట్ కూడా రాబోతుంది.
అవును సార్.
మరి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
మేము జనసేనకి వేద్దారనుకుంటున్నాం సార్.
జనసేన. అంటే జనసేన ఏ ఏ గుర్తు?
జనసేన పవన్ గ్లాస్ గుర్తండి, గ్లాస్.
ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ కూడా కలిసినాయి, దానివల్ల ఎలా ఉండబోతుంది ప్రభావం?
అవునండి. ప్రభావం అతిథిగా మెజార్టీతో గెలుస్తారండి, బాగుంటుందండి.
ఓకే అండి. ఇది pithapuramలో. మరి రాష్ట్రం మొత్తం మీద?
రాష్ట్రం మొత్తం మీద మన తెలియ మా pithapuram నియోజకవర్గం గురించి మాత్రం బాగుంటుందండి. పవన్ కళ్యాణ్ గారు రావాలండి. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా సీఎంగా చూడాలని మా కోరిక.
ఓకే. అయితే మరి ముద్రగడ పద్మనాభం కాపు నాయకుడు వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారు, దాని ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు మీ ఐడియా ప్రకారం?
ఆయనకి ఏం ఉండదు సార్, ముద్రగడ పద్మనాభం గారికి ఏం ఉండదండి. ఇక్కడ కాపు నియోజకవర్గం ఎక్కువ కానీ సార్ అండి, కానీ ఆయన కొంచెం కొంచెం పనులు తేడా చేస్తాం వల్ల ఆయనకి పెద్ద ఓటు అది పెద్ద ఏమీ లేదండి ఆయనకి. పవన్ కళ్యాణ్ గారికే బాగుంటుందండి ఇక్కడ. ఇక్కడ
పవన్ కళ్యాణ్, ముద్రగడ పద్మనాభం ఇద్దరు నిలబడ్డారు అనుకోండి, వైసీపీ తరపున ముద్రగడ పద్మనాభం, అక్కడ పవన్ కళ్యాణ్, అప్పుడు ఎలా ఉంటుంది అంటారు?
ఏదన్నా పవన్ కళ్యాణ్కి బాగుంటుందండి. పవన్ కళ్యాణ్ అతిథిగా మెజార్టీతో గెలుస్తారండి, లక్ష యాభై వేలు ఓటు మెజార్టీతో గెలుస్తారు.
లక్ష యాభై వేలు.
pithapuram నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారికి పోటీ చేస్తుంది.
అదే జనసేన గ్యారంటీగా పవన్ కళ్యాణ్ కాకపోయినా ఉదయ్ శ్రీనివాస్ గారికి ఇచ్చిన జనసేన రావడం ఖాయమండి ఇక్కడ pithapuram నియోజకవర్గం నుంచి.
మరి వంగా గీత గారు నిలబడ్డారు ఇక్కడ.
జనసేన ముందు ఏది తట్టుకోలేదు సార్, జనసేన బాగుంటుంది.
మీ పేరండి?
విజయ్.
విజయ్. విజయ్ గారు, మన pithapuram నియోజకవర్గంలో ఉన్నాము. బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు కలిసినాయి.
అవునండి,
మీరు ఓటు ఈ- ఈ పొత్తుకి వేస్తారా, వైసీపీకి వేస్తారా?
మేము తెలుగుదేశానికి వేస్తామండి.
తెలుగుదేశంకి వేస్తారు. ఓకే అండి. అంటే pithapuramలో వైసీపీకి ఎవరు నిలబడుతున్నారు మీకు ఏమైనా తెలుసా అండి? ముద్రగడ పద్మనాభం గారు నిలబడుతున్నారు అంటున్నారు.
తెలీదండి.
ఆయన కాపు నాయకుడు, ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారు. దానివల్ల ప్రభావం ఏమైనా ఉంటుంది ఇక్కడ ఏమన్నా?
మాకు చెవులు కనబడవు, చెవులు వినబడవండి.
మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
జై వర్మ,
అంటే వర్మ అంటే ఏ పార్టీ?
తెలుగుదేశం.
తెలుగుదేశం. ఆ పొత్తు ఎవరుంటే వాళ్ళకి వేస్తారు.
ఆ పొత్తులో ఎవరున్నా మాది తెలుగుదేశమేనండి.
ఎందువల్ల ఎందువల్ల తెలుగుదేశం అనుకుంటున్నారు?
మాది చిన్నప్పటి నుంచి తెలుగుదేశమేనండి.
మరి వైసీపీ చాలా పనులు చేసింది, మా స్కాలర్షిప్ ఇచ్చారు, లేదంటే బాగా చదివించారు అని అంటున్నారండి.
ఏమీ లేదండి, అదే బతుకు. ఈ రిక్షా కాడ ఇప్పుడే తొక్కుంటున్నామండి, ఏం మారలేదు మాకు. మారిందంటే చెప్పండి, ఈ దవడ మీద ఇలా కొట్టుకుంటాను.
బోల్డు డబ్బులు ఇచ్చేసాము, పద్దెనిమిది వేలు అలా ఇచ్చాము, యువత ఇచ్చాము, అమ్మఒడి ఇచ్చాము,
ఎవరికి ఇచ్చారండి? డబ్బున్న వాళ్ళకి ఇచ్చారు. మాలాంటి లేబర్లకి ఎనిమిది వేలు, ఏడు వేలు, ఆరు వేలు బిఎఫ్లు వైఎఫ్లు అన్నీ కట్టయిపోయి బ్యాంకుల్లోకి సర్వనాశనం అయిపోయి మేము బ్యాంకులో రద్దు, లోన్లు కూడా రద్దు అయిపోయినాయి మా బతుకులు.
బోల్డు వేల వేల కోట్లు ఇచ్చేసాము, బాగా డబ్బులు ఖర్చు పెట్టారు, రెండు లక్షల వరకు ఖర్చు పెట్టాము అంటున్నారండి.
ఎవరికి ఇచ్చారండి? వేల వేల కోట్లు మా లేబర్కి ఇచ్చారండి.
అయితే ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు మీరు?
మాది తెలుగుదేశం అండి.
రాబోయే ఎలక్షన్లో ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
తెలుగుదేశం అండి.
తెలుగుదేశం. అంటే టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసినాయి. మన pithapuram పొత్తులు ఎంత ఇంపార్టెంటో, pithapuram పొత్తు అంటే చాలా స్వీట్గా చాలా బాగుంటుంది అందరికీ. మన రాష్ట్రం అంతా కూడా pithapuram పొత్తు అంటే బాగుంటుంది. ఈ మూడు కూడా పొత్తులు పెట్టుకున్నాయి, ఒక కలయిక వచ్చినాయి. మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఏదైనా తెలుగుదేశంతోనే వేస్తామండి మేము.
తెలుగుదేశం వేస్తారు. మరి మా కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ అయ్యారు, దానివల్ల ఈ pithapuram మీద ఎఫెక్ట్ ఏమైనా ఉంటుంది అంటారా?
దానికోసం మాకు తెలియదు పెద్దగా, దానికోసం పెద్దగా ఏం తెలియదండి. మేము వేస్తే తెలుగుదేశంకే వేస్తాం.
మీ పేరేంటండి?
రమణ అండి, రమణ.
రమణ గారు. ఏం చేస్తుంటారు?
సైకిల్ షాప్ అండి, సైకిల్ షాప్ మెకానిక్.
ఇప్పుడు మన pithapuram నియోజకవర్గంలో ఉన్నాం. రాబోయే ఎలక్షన్లో pithapuram అసెంబ్లీ నుంచి ఎవరు గెలవడానికి అవకాశం ఉందంటారు?
ఎక్కువగా హండ్రెడ్కి హండ్రెడ్ వర్మకు వర్మ
అంటే ఏ పార్టీ అది?
తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ. మరి వైసీపీ వాళ్ళు కూడా మేము చాలా అంటే ముద్రగడ పద్మనాభం గారు రావచ్చని అంటున్నారు.
ముద్రగడ గారు పద్మనాభ గారు వచ్చిన జగన్ గారు వచ్చినా ఇక్కడ పీకిది ఏమీ లేదు. ఇగో వీళ్ళ బతుకులు ఎలాగ ఉన్నాయో ఇగో ఇలాగ ఉన్నాం, పీకిది ఏమీ లేదు, ఏ ఏమీ లేదు. తెలుగుదేశం రావాలా, ఈ జనం బాగుపడాలా. మనకి రాజధాని లేదు. నా గుండెలో ఉంది ఇలాగ ఉంది మన గుండె. ఇది మన బతుకులు, మన రాష్ట్ర బతుకులు. ఎప్పుడు ఎప్పుడు ఆగిపోయింది? ఐదేళ్ళు అయింది. పోలవరం అయిపోయింది, అమరావతి అయిపోయింది. ఓట్లు అంటారు అమరావతి రైతులు. ఒక్కడు ఒక్క నాయకుడు లేడు అక్కడ. వాళ్ళ బతుకులు తిన్నారా కొన్నారా పట్టించుకున్న లేడు. చంద్రబాబు నాయుడు రావాలా, ఇక్కడ వర్మ రావాలా, pithapuram బాగుపడాలా, అంతే.
అంటే ఇక్కడ pithapuramలో టీడీపీ అన్నారు, బాగానే ఉంది. మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఏ పార్టీ అంటారు?
రాష్ట్రం మొత్తంలో తెలుగుదేశం వస్తుంది. హండ్రెడ్కి హండ్రెడ్ కాల్చిన పందెం వేస్తాను కోసు హండ్రెడ్కి హండ్రెడ్. మీరు పదివేలు తేవండి, నేను ఐదు వేలు వేస్తాను. ఎంతకైనా సరే నేను ప్యాచీలు వేసుకున్నాను, నా బతుకు దగ్గ పదివేలు తెస్తాను. మీరు ఇరవై వేలు తెచ్చుకుంటే నేను నలభై వేలు తెస్తాను. నా దగ్గర అంతవరకు ఉంది, అదన్నా వస్తువులు తాకట్టు పెట్టి తెస్తాను. అది చెప్పండి.
అంటే ముద్రగడ పద్మనాభం గారు కాపునే.
కాపులు వేస్తారు, కాపులు వేస్తే ఉన్నవాళ్ళు మనుషులు కదా, ఉన్న క్యాష్ లేదా? మేము అదవలమా, పనికి మాలమా? ఉన్న క్యాష్లు పనిచేయరా? కాపులు వేయమనండి, గెలపనండి, ఉన్నవాళ్ళు మేము వేస్తాం, వరమని గెలిపిస్తాం. ఇది మా తెలుగుదేశం. అది చెప్పా చెప్పా చెప్పా.
జై వర్మ, వర్మ, వర్మ,
అదే పార్టీ పార్టీ పేరు చెప్పండి.
తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం.
పొత్తున్నా పొత్తు లేకపోయినా వర్మ అంటుంటాం. పొత్తు ఉన్నాయి ఉండకపోని వర్మే మా నాయకుడు, మా నాయకుడు.
మీ పేరేంటి బాబు?
నా పేరు రా రాజంగ నాగ సత్యనారాయణ అండి.
సత్యనారాయణ గారు, మీరు ఏం చేస్తుంటారు?
నేను పనిలోకి వెళ్తాను. మామూలుగా చింతపండు వ్యాపారం అండి. చింతపండు వ్యాపారం అండి.
చింతపండు వ్యాపారం. మన pithapuram ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
pithapuram అయితే మా మండలానికి అయితే అండి పవన్ కళ్యాణ్కి వస్తారండి మా వాళ్ళు అందరూ.
పవన్ కళ్యాణ్కి. ఏ గుర్తు?
జనసేన అండి.
గుర్తు గుర్తు
గుర్తు ఇంకా మనకు తెలదండి, అలాంటివి తెలదండి. జనసేన ఒకటి గుడిసి గలాస్ గుర్తు ఏదో ఉంది కదా అదే.
అదే. అంటే మరి వైసీపీ వాళ్ళు చాలా కష్టపడి బోల్డు డబ్బులు పంచాము,
మాకు ఏడ పెట్టలేదండి, మాకేం చేయలేదు, మా రోడ్డే పోయలేదండి ఇప్పటికి.
కాదు.
ధర్మవరం రోడ్డు ఉందండి, రాయవరానికి రాబాతికి చూసి ఉంటాను రోడ్డు. ఇప్పుడు ఏ ప్రభుత్వంలో పోయలేదు, తెలుగుదేశం పరిపులో పరిపులో పోసారు ఆ రోడ్డు. ఇప్పుడు ఓ బస్సు వెళ్తే తప్పుకోనకు లేదు అక్కడ.
అంటే మీకు అమ్మఒడి అని అమ్మఒడి ఇచ్చాము,
అమ్మఒడి వచ్చిందండి, ఇంకే తప్ప అమ్మఒడి వచ్చింది. పదిహేను వేలు అన్నాడు, పదమూడు వేలు వచ్చింది.
మరి వేయచ్చు కదా ఓటు అంటున్నారు వాళ్ళు.
ఇదండి కరెంట్ బిల్లు అండి, ఎంత పొడుగు వచ్చిందండి కరెంట్ బిల్లు. అది తెలుసుకోవద్దండి జనం.
మరి మందు రేట్
పెట్టమన్నాడు, మనం ఏం పెట్టమన్నాం ఏంటండి, మనం ఏం పెట్టమనలేదు కదండి.
ఎలా ఉంది మందు రేట్? ఎలా ఉంది బ్రాందీ విస్కీ?
మందు అయితే తెలదండి, మన మందు అలవాటు అంటలేదండి మనకి. అన్ని మాత్రం రేట్లు మాత్రం పెరిగాయి.
బండి కాడి నుంచి పెరిగిందండి మొత్తం అన్నీ.
ఈ pithapuramలో అయితే పవన్ కళ్యాణ్ అంటున్నారు, స్టేట్ మొత్తం మీద ఏ పార్టీ అనుకుంటున్నారు?
ఉన్న పేషెంట్ మనం తిరం కాదండి, తెలదండి. మనకైతే మాకు మండలం కాబట్టి pithapuram అంటే చెప్తాం అదండి.
అంటే ముద్రగడ పద్మనాభం పేరు విన్నారా మీరు?
పద్మనాభానికి గిద్రాబానికి ఎవరికి వేయడండి ఓటు, చెప్తున్నాం కదండి.
అంటే ఆయన కాపు నాయకుడు, ఆయన వైసీపీ
కాపు కాపునాడికి పోయిందండి. ఎప్పుడు పోయిందండి అతని సీను, కాపుల్లోకి అతని సీన్ పోయిందండి.
అంటే అతను వైసీపీకి మంచి స్ట్రాంగ్.
ఆ వైసీపీ ఏ ఏ ప్రభుత్వం అయ్యే పోతాడండి అతను, అంతే. ఏ కా మేమైతే వేయమండి,
అంటే ముద్రగడ పద్మనాభం రావడం వలన పవన్ కళ్యాణ్కి ఆయన ఎఫెక్ట్ ఉంటుంది అంటారు.
ఏమి ఉండదండి, ఉండదండి.
అంటే కాపుల్లో విడి విడిపోతారా అని.
ఏం ఇడిపోయి కూడా ఎలా ఇడిపోతాడండి. కాపులు అందరూ దాంట్లో ఎలా ఉండరండి, ప్రతి నాయకుడు ప్రతి దాంట్లోనే ఉంటారు. కాపులు
అయితే ముద్రగడ పద్మనాభం గారి ప్రభావం ఏమైనా ఉంటుందా? ముద్రగడ పద్మనాభం
ఏమి ఉండదండి.
ఆయన మంచి నాయకుడు అంటున్నారు మరి.
ఏంటి నాయకుడు, ఏం నాయకుడు ఉన్నాడు ఒకప్పుడండి అది. కాపు అంటే కొంతమంది పడి చచ్చిపోయండి.
రోడ్లే బాగా వేసారు, రెండు లక్షల కోట్లు పంచిపెట్టారంట.
ఎక్కడండి దేనికి వేసారు చెప్పమనండి రోడ్లు, దీనికి మా ఊరు రోడ్డు కూడా వేయలేదు. చీరల మీద నడిపించాం అతను ముద్రగడ పద్మనాభాన్ని మా ఊరు ఇది అంతమూరండి, చీరల మీద నడిపించాం.
అయితే ఆఖరికి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
నేనైతే జనసేనకండి, పవన్ కళ్యాణ్కే.
ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ రాబోతున్నాయి మన ఆంధ్రప్రదేశ్కి. ఇది మన pithapuram నియోజకవర్గంలో ఉన్నాం. మీరు ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను ముఖ్యంగా తెలుగుదేశంకి వేస్తాను. జనసేన నిర్మాణం ఎవరండి నిర్మాణం అండి?
మీకు జనసేన, టీడీపీ, బీజేపీ మూడు కలుస్తున్నాయి.
మూడు కలుస్తున్నాం మనం దేనికో దానికి ఎవరు నిలబెడితే వాళ్ళకే.
ఓకే ఓకే అంటే పవన్ కళ్యాణ్ నిలబడతారన్నారు, నిజమేనంటారు ఇక్కడ?
అది మాకు తెలియదండి. నేను మేము చేయలేము ఇప్పుడు వచ్చేవాళ్ళం అండి.
ఓకే, అంటే మీరు మాత్రం పార్టీకి ఈ ముగ్గురులో ఎవరు వేసినా ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఒకవేళ బీజేపీ, టీడీపీ, జనసేన
ఇప్పుడు ఎవరు నిలబడి అన్నామండి, దానికే వేస్తామండి.
దేని దేని వల్ల అంటున్నాను?
ఏంటంటే ఇప్పుడు వ్యవసాయం మేము చేసుకుంటాం. ఆరు ఎకరాల భూమి రైతు కౌలు చేసుకుంటాం మేము. కౌలు డబ్బులు మాకు రావు రావండి.
ఓకే,
ఏ కౌలు డబ్బులు మేము ఇచ్చేస్తున్నాం రైతుకి, ఆరు గొడవ వదిలేయండి మీరు అంటున్నారు. ఇప్పుడు ఆ రైతు ఏమన్నా మనం ఎక్కడి నుంచి చేస్తాం చెప్పండి?
అది
ఇప్పుడు ఆ సంతకం పెడితే మీరు ఎవరు
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారండి, దాని ప్రభావం ఏమైనా ఉంటుందంటారా?
ఉంటే ఉండొచ్చు కానీ అది మా నేను చెప్పలేనండి. అది
చెప్పలేరు.
ఎవరు ప్రభావం?
ఒకవేళ పవన్ కళ్యాణ్ నిలబడ్డారు అనుకోండి ఇక్కడ.
పవన్ కళ్యాణ్కి వేస్తామండి. తెలుగుదేశం దాంట్లో ఉండం కనుక.
గురుగారు మీ పేరండి?
నా పేరు జనపరెడ్డి రాంబాబు.
జనపరెడ్డి రాంబాబు. మనకి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ రాబోతున్నాయి. ఇప్పుడు మన pithapuram నియోజకవర్గంలో ఉన్నాము. pithapuram నుంచి బీజేపీ, టీడీపీ, జనసేన కలుస్తున్నాయి, వైసీపీ ఒకటే ఉంది. ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ తెలుగుదేశం కానీ జనసేన కానీ గెలుస్తాడు.
అంటే ఎందువల్ల అనుకుంటున్నారు? ఎందువల్ల కారణం ఏమైనా ఉందా?
అంటే పార్టీ ఫస్ట్ నుంచి కష్టపడడం చేస్తున్నారు. వర్మ గారు దానికి కష్టపడి చేశారు. తర్వాత ఇక్కడ తెలుగుదేశం అంటే ఎక్కువ అభిమానం, పవన్ వేసినా కూడా ఎక్కువ ఇదండి.
ఓకే
చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారం పొత్తులో ఎవరికి వేసినా నెగ్గుతారండి,
ఓకే అంటే జనసేన, టీడీపీ ఎవరు నిలబడినా ఇక్కడ pithapuramలో
గ్యారంటీ అండి.
ఎవరైనా గ్యారంటీ. పవన్ అయితే కొంచెం ఎక్కువ ఓట్లు వస్తాయండి, మిగతా అయితే నెగ్గుతారండి.
మరి కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం వైసీపీలో జాయిన్ అయ్యారు, మరి ఏంటి దాని ప్రభావం ఎలా ఉండబోతుంది?
దాని ప్రభావం ఇక్కడ ఏం ఉండదండి. వంగా గీత గారు ఇప్పుడు బలమైన క్యాండిడేట్ ఇక్కడ చెప్పుకోవాలంటే వైసీపీకి. ముద్రగడ పద్మనాభం గారి ప్రభావం ఏమి ఉండదండి ఇక్కడ. అదే
ఒకవేళ ముద్రగడ పద్మనాభం గారే పవన్ కళ్యాణ్ మీద నిలబడ్డారు అనుకోండి, ఆడిద్దరు అనుకోండి, అప్పుడు
వన్ సైడ్ అండి ఎలక్షన్.
వన్ సైడ్ అంటే ముద్రగడ పద్మనాభం వైపా
పవన్ కళ్యాణ్ గారికి వన్ సైడ్ అంటున్నానండి. ఇంచుమించు డిపాజిట్లు కూడా రావండి ముద్రగడ పద్మనాభం గారికి రావండి.
డిపాజిట్లు కూడా మరి ఆయన బలమైన కాపు నాయకుడు అంటున్నారు.
నాయకుడు మొన్నటిదాకా కాపు నాయకుడు అండి. ఆ కాపత్వం అంతా పోయిందండి అందరికీ. ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేక భావం వచ్చేసిందండి అందరికీ ఆయనకి. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లకి అన్నింటికి. ఒకప్పుడు ఉండేదండి చాలా పవర్ఫుల్. మా ఏరియాకి ఆయనే పెద్ద ఆయన. ఆయన చేసిన దీని గురించి తెలుగుదేశం కాపు రిజర్వేషన్లు ఇచ్చారు. వైసీపీ వచ్చింది, ఆ రిజర్వేషన్లు తీసిన దాని గురించి ఏం పట్టించుకోలేదు, ఏం మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇప్పుడు పళ్ళెలు కొట్టించాడు. ఇప్పుడు వచ్చినప్పుడు ఆ రిజర్వేషన్లో కాపులకి ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు ఏమో కాపులకి వెయ్యి కోట్లు పెట్టి కాపు లోన్లు ఇచ్చాడు. అయినా సరే ఈయన అందులోనే ఉన్నాడు తప్ప ఏం మాట్లాడలేదండి. ఆయన చేత ఆయన మీద కొంచెం పేరుకి నాయకుడే కానండి, పెద్ద ఇదేం లేదండి.
అయితే మనకి ఒకవేళ పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి నిలబడితే మెజార్టీ ఎంత రావచ్చు అంటారు?
అలా లక్ష ఎనభై వేలు లక్ష ఎనభై ఐదు వేలు పోలు అవుతాయండి. లక్ష పైన ఓట్లు ఆయనకు వస్తాయండి.
గ్యారంటీగా గెలవడానికి అవకాశం.
గ్యారంటీ అండి, మూడు వంతులు గ్యారంటీ అండి. ఇంకా అందులో తిరగలేదండి. వన్ సైడ్ అండి, ఎవరు నిలబడినా వన్ సైడ్ అండి. పవన్ గారు ఇక్కడ నిలబడితే ఎవరు నిలబడినా వన్ సైడ్గా ఉంటుందండి.
ఇప్పుడు మనకి ఎలక్షన్లు రాబోతున్నాయి, ఇది పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాం మనం.
అంతేనండి.
మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
పవన్ కళ్యాణ్‌కండి.
ఏంటి గుర్తు ఏంటి పవన్ కళ్యాణ్ గుర్తు ఏంటి?
గ్లాస్ గ్లాస్ అండి.
గ్లాస్ అండి. అంటే మరి ముద్రగడ పద్మనాభం ఒక ఆయన ఉన్నారు, ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారు, దాని ప్రభావం ఏమైనా ఉంటుందంటారా?
ఆయన ఇద్దరికి కాలేదు ఉండదండి. పవన్ కళ్యాణ్కే వేస్తారు.
పవన్ కళ్యాణ్కి గెలుస్తారు. మరి టీడీపీ జనసేన మా బీజేపీ కలిసింది ఏమనుకుంటారా? మూడు పార్టీలు కలిస్తే ఏమవుద్దంటారు?
ఏమంటాయంటే గ్లాస్ అండి.
మనకి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు రాబోతున్నాయండి. మనం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. మీరు ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
నేను తెలుగుదేశం చేస్తాను.
తెలుగుదేశం. అంటే తెలుగుదేశం జనసేన బీజేపీ మూడు కలిసినాయి, దానివల్ల ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అంటారు? వాటి ప్రభావం ఎలా ఉంటుంది అంటారు?
ప్రభావం అంటే నైంటీ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలుగు తెలుగుదేశం మీద నమ్మకం, అది రావాలని కోరిక.
ఇప్పుడు రెండు ఉన్నాయండి, రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి పార్లమెంటు, ఇంకోటేమో మీకు అసెంబ్లీ.
ఇంకోటి అసెంబ్లీ. అవును
ఈ రెండు కూడా ఏ పార్టీకి వేస్తారు అంటే ఏ అంటే ఈ మూడు కలిసి వస్తున్నాయి, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అవును, అసెంబ్లీకి వేస్తాం
అసెంబ్లీకి ఏ ఏ పార్టీకి అంటారు?
తెలుగుదేశం.
తెలుగుదేశం. ఓకే అండి. అయితే మరి ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ అయ్యారు, దాని ప్రభావం ఏమైనా ఉంటుంది అంటారా?
దానికి దీనికి సంబంధం ఏముంది? కలిస్తే కలవచ్చు కానీ మళ్ళీ నా ఓటైతే దానికే వేస్తాను. అది
మరి ప్రభావం అంటే ఆ ముద్రగడ పద్మనాభం వల్ల కాపుల్లో ఏమైనా మార్పు వస్తుంది అంటారా?
అది వాళ్ళలో ఉండాలండి.
అది ఎందుకంటే ఏంటంటే వృత్తిపరంగా వాళ్ళు మామూలుగా వాళ్ళ కులం కాబట్టి వాళ్ళ వాళ్ళ ఇష్టాయిష్టాన్ని బట్టి ఉంటుంది. వేయాలనుకుంటే వేస్తారు.
అది మీరేమనుకుంటున్నారు మీరేమనుకుంటున్నారు చెప్పండి.
నేను నా అభిప్రాయం అయితే నేను తెలుగుదేశానికి వేస్తానండి.
చేస్తారు అంటే ముద్రగడ పద్మనాభం జాయిన్ అవ్వడం వల్ల ఆయన వైసీపీకి లాభం ఏమైనా ఉంటుంది అంటారా?
దాని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏం కాదండి, మామూలుగా వేద్దాం అనుకున్నాం తెలుగుదేశం.
అవును సార్,
రాబోయే ఎలక్షన్లో ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
మా వర్మ గారికి అండి.
వర్మ గారికి. వర్మ గారు ఏ పార్టీలో ఉన్నారు ఆయన?
ఏ పార్టీలో ఉన్నా వర్మ గారికి, ఇండిపెండెంట్గా చేసినా వర్మ గారికి అండి.
ఓకే. అయితే తెలుగుదేశం, బీజేపీ, మరి జనసేన ఈ మూడు కలిసినాయి, అది ఎలా ఉండబోతుంది అంటారు ఇక్కడ?
ఆయన ఏ పొత్తులు ఉంటే ఆ పొత్తులో వేస్తామండి.
వర్మ గారు వీళ్ళ వీళ్ళతో ఉన్నారనుకోండి, అప్పుడు
ఈ వర్మ గారు ఏ పొత్తులు ఉంటే ఆ పొత్తులోనే వేస్తామండి.
వేస్తారు. వర్మ గారు ఓకే.
అవును సార్.
మరి ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ అయ్యారు,
లేదు, మేమేమండి. నేనేను కదా,
ఆయన ప్రభావం ఏమైనా ఉంటుంది అంటారా?
లేదండి.
ఆయన ప్రభావం
మన గీత గారు అన్నారు కదండి, మన గీత గారు అన్నారు ఇప్పుడు దాకానే. గీత గారు అంటే పోటీ పోటీగా ఉండండి. మరి ఆయన ముద్రగడ అంటే వేస్తారండి. గీత గారు అంటే ఎప్పుడు పలకింటారు, వర్మ గారు పలకింటారు మమ్మల్ని.
మీ పేరండి?
పేరు చెప్పనండి.
పేరు చెప్పరు. ఓకే. ఇప్పుడు pithapuramలో ఓకే అండి, pithapuramలో పవన్ కళ్యాణ్ గెలిచా పవన్ కళ్యాణ్ నిలబడ్డారు అనుకోండి, ఏంటి అసలు పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు?
నెగ్గొచ్చండి. వరం గారు ఇండిపెండెంట్ వేయకూడదు, అదండి టైఅప్.
ఓకే అండి.
గీత గారు పోటీ చేస్తే ఈయన పోటీ ఈయన చేయడు, ఆయన చేస్తే ఈయన చేయరు.
ఓకే.
ఓకే అండి,
పవన్ కళ్యాణ్కి నిలబడి ఉన్నారనుకోండి, ఇది వర్మ గారు సపోర్ట్ చేశారు,
చేస్తారండి.
కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ అయ్యారు
ఆయనకి వాల్యూ లేదండి ఇక్కడ, విలువ లేదు.
అంటే ఆయన పెద్ద కాపులో పెద్ద నాయకుడు వైసీపీ.
కాపుల్లో పెద్ద పెద్ద నాయకుడే కానీ గతంలో జారిపోడు, అవదు,
ఒకవేళ పవన్ కళ్యాణ్ మీద వైసీపీ తరఫున ముద్రగడ నిలబడి ఉన్నారనుకోండి,
అయినా రాడు. అది ఫుల్ కాన్ఫిడెన్స్.
Full confidence.
నన్నే కాదు అలా పది మంది అడగండి.
మీ పేరండి?
పోటీ చేస్తే ఈయన
నా పేరు సూర్యనారాయణ అండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ pithapuramలో నిలబడ్డారు అనుకోండి, ఇది ఎలా ఉంటుంది పరిస్థితి?
పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆయన మీద పద్మనాభం గారు చేయని, గీత గారు చేయని, వర్మ గారు సపోర్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ నెగ్గుతాడు. ఇప్పుడు సీటు వర్మ గారు ఇస్తే తిరగలేదు. ఇంకా వర్మ గారు జనాల్లో టచ్ ఉంది, జనాల్లో నలిగి ఉన్నాడు. ఏ అటువంటి ఎమ్మెల్యే మన pithapuramలో ఎప్పుడు ఇంతకుముందు అలాంటి ఎమ్మెల్యే రాలేదు. అలాంటి ఎమ్మెల్యే పార్టీ ఉండినా ఉండకపోయినా, పార్టీలో లేకపోయినా సరే ప్రజల్లో తిరిగి ప్రజలను ఆకట్టుకుని ఉన్నాడు.
ఇప్పుడు కూడా తిరిగి ఉన్నాడు.
ఇప్పుడు కూడా తిరుగుతున్నాడు.
ముద్రగడ పద్మనాభం కాపు నాయకుడు, ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారు, దాని ప్రభావం ఏమైనా ఉంటుందా?
దాని ప్రభావం ఏమి ఉండదు. పద్మనాభం గారి ప్రభావం ఏముండదు.
ఏముండదు ఇక్కడ, ఎవడేమనుకోవడం.
ఏమైనా గీతకు ఉండొచ్చు ప్రభావం ఉంటే,
ఒకవేళ పవన్ కళ్యాణ్ను ముద్రగడ పద్మనాభం వైసీపీ తరఫున, పవన్ కళ్యాణ్ టీడీపీ ఆ కూటమి నిలబడ్డారనుకో, అప్పుడు ఏమవుతుంది అంటారు?
ఆయన పద్మనాభం గారు వస్తే ఈజీగా కూడా వేయడండి.
అప్పుడు ఇంకా ఇదే వస్తుంది. పద్మనాభం గారు వస్తే ఈజీగా నెగ్గేస్తాడు ఈ పవన్ కళ్యాణ్.
ఈజీగానే.
మరి వైసీపీ నాయకులు ఎంతో ఆనందపడుతున్నారు అది ముద్రగడ పద్మనాభం వచ్చేసారని.
పడతారండి, ఏ పార్టీ మీద అభిమానం ఉన్నవాళ్ళు ఆ పార్టీ మీద పడతారు, అదేం తప్పు కాదు. కానీ ముద్రగడ పోటీ చేయని, గీత గారు పోటీ చేయని, వర్మ వర్మ వస్తే మట్టుకి కంపల్సరీగా వర్మ నెగ్గేస్తాడు.
మరి ఇక రాష్ట్రం మొత్తం మీద ఏ పార్టీ రావడానికి అవకాశం? రాష్ట్రం మొత్తం మీద
టీడీపీ వస్తుందండి.
టీడీపీ టీడీపీ జనసేన బీజేపీ మూడు కలిసినాయి.
బీజేపీకి అంత సీన్ ఏం లేదు కానీ ఆంధ్రలోను ఇప్పుడు వీళ్ళిద్దరూ తెలుగుదేశం కూటమి ఉంది కదండి, వీళ్ళ వల్ల మరి టీడీపీ వస్తుందని జనాలు అనుకుంటున్నారు.
అవునండి. మరి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే సిద్ధం, మేము బ్రహ్మాండంగా రెండు లక్షల కోట్లు మేము డిస్ట్రిబ్యూట్ చేసాం, అందరు కూడా ఇచ్చేసాం అంటున్నారండి.
జగన్ వచ్చిన తర్వాత ప్రతి నిత్యావసర వస్తువుల రేట్లు ఐదు రేట్లు పెరిగిపోయి జనాలు ఇసిగిపోయి ఉన్నారు. నూటికి పదిహేను మంది ఇరవై మందికి ఆయన డబ్బులు వేసాడు. ఆ డబ్బులు తిన్నవాళ్ళు మాత్రం జగన్ అంటున్నారు, దేవుడు అంటున్నారు. కానీ మిగతా పనులు వ్యవస్థ ఏంటంటే ఒక రోడ్ల పనులు అన్నది ఎక్కడ ఏ కోశాన్ని ఒక రోడ్డు వేయలేదు. అంటే ఈ ఒక ఇరవై మందికి వేసి సోమవారం చేసాడు జనాలని. అలాగా ఆ విధంగా మామూలుగా కొంచెం ఉంది కానీ ముందు
అంటే మూడు మూడు రాజధానులు అంటున్నారు. మూడు రాజధానులు
మూడు ఒక దానికి ఏడలేదు, ఒక దానికి ఏడిచాడా చెప్పండి? ఏది పూర్తి చేశాడు? మూడు రాజధానులు అన్నాడు, పేరెట్టాడు,
మరి పోలవరం కూడా చేసామంటున్నారు.
చేశాడు. ఎక్కడ చేశాడు? ఇప్పుడు టీవీలో చూస్తున్నాం కదండి, మేము అక్కడికి వెళ్ళకపోయినా. ఇప్పుడు పోలవరం అన్నది ఎక్కడన్నా చేశాడా? ఆ ఏళ్ళ చంద్రబాబు నాయుడు ఎంత చేశాడో అంతే ఉంది అక్కడ. మూడు రాజధానులను ప్రకటన చేశాడు, ఒక రాజధాని కట్టాడు.
అంటే డబ్బులు బాగా ఖర్చు పెట్టాను, మా స్కూల్స్ పెట్టేశాను, మంచి వైద్యం ఇచ్చేసాను, నేనే గెలుస్తాను అంటున్నారండి ఆయన.
అవునండి, అవకాశ ధీమా ఉంటుంది, అది పార్టీలో ఉండేవాళ్ళు కామన్ అది. కాకపోతే ఏంటంటే అతను చేసింది ఒక మంచి పని ఒకటి ఉంది. ఏంటంటే ఇళ్ల స్థలాలు మాత్రం ఇచ్చాడు, అది ఒకటి మంచి పని కింద మనం మనం ఏ మంత్రి అయినా ఏ నాయకుడైనా
అంటే ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళందరూ ఓట్లేస్తే సరిపోద్దా?
ఎక్కడ సరిపోద్దండి? ఇప్పుడు అదే కదండి, ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళు అందరూ ఓట్లు వేసేస్తే ఎక్కడైపోద్ది? ఇది ఏదో ఎన్ని కోట్లు జనాభా, ఎంతమందిలో ఎంతమందికి
ఇలా చాలా ఇస్తాడు.
ఒక నూటికి పది మందికి ఇచ్చాడు, నూటికి పది మందికి ఇచ్చాడు. ఆ వరం ఎంతమంది ఉన్నారు ఇళ్ల స్థలాలు ఇచ్చుకున్న వాళ్ళు?
మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఏ పార్టీ వస్తుందని ఫైనల్గా చెప్పండి.
తెలుగుదేశం వస్తుందండి.
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కాపు నాయకుడు అండి ఆయన.
నాయకు ఫస్ట్ నాయకుడు అండి.
ఇప్పుడు వైసీపీలో జాయిన్ అయ్యారు ఆయన.
ఇప్పుడు అందరు తిడుతున్నారండి.
మరి ఆయన నిలబడితే
డిపాజిట్ రావండి వాడికి. కాపులింగ్ అంత ఫీలింగ్ చేశాడు. ఫస్ట్ ఉంటే ఆ ఫీలింగ్ ఉంటే ఉండు, లేదు కాపు ఫీలింగ్ ఎప్పుడో తుల్లో రైలు బండి తగలెట్టిన అప్పుడే పోయిందండి అటు ఇల్లు, అప్పుడే పోయిందండి అది ఇల్లు.
ఓకే, అంటే కాపు నాయుడుగా మొత్తం కాపులందరూ కూడా మారిపోతారు అంటున్నారు వైసీపీ.
ఏ ఒక్క సీన్ మారిపోదండి వాడికి. ఇవి వేయండి.
మూడు వందలు ఇవాళ మూడు వందల కోడకి వెళ్తాడండి జగన్ గారి, ఏమీ సుఖం లేదండి అది.
ముద్రగడ పద్ ఒకవేళ వైసీపీ ఎమ్మెల్యేగా నిలబడితే
డిపాజిట్లు రావండి వాళ్ళకని. ఇంకా నేను చెప్తున్నానండి, రావండి.
ఎవరు? ముద్రగడ పద్మనాభం గారికి.
పవన్ కళ్యాణ్ పట్టుకుపోతాను సీట్ అక్కడ
ఇది మన pithapuram గ్లాసు
గలాసు.
నా పేరు చోటిశెట్టి శ్రీనివాసరావు సార్.
చోడిశెట్టి శ్రీనివాసు. అంటే మీరు కాపులా అండి?
కాపులండి.
ఓకే. అయితే ఇప్పుడు మన ఎలక్షన్ రాబోతున్నాయి pithapuramలో, ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
మా అభిప్రాయం అయితే వైఎస్ఆర్ వస్తుందని చెప్తున్నాను.
వైఎస్ఆర్సీపీ. మరి ముద్రగడ పద్మనాభం జాయిన్ అయ్యారు, కాపుల్లో ఎలా ఉంటుంది అంటారు?
ఉంటుంది సార్, అతను ఫాలోవర్స్ ఉన్నారని ఖచ్చితంగా అతని ప్రభావం ఉంటుంది. కాపు సామాజిక వర్గంగా అతను అందరూ కూడా ఫాలో అవుతుంది సార్.
ఓకే. అంటే కొన్ని వైఎస్ఆర్సీపీ మీద వాళ్ళు ఏమంటారంటే రోడ్లు వేయలేదు, ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు అని చెప్తున్నారండి.
ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు సార్? ఈ సచివాలయాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారు. ఇవ్వలేదు అంటే ఇవ్వలేదు, ఇచ్చారు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్తారు సచివాలయంలో ఎంప్లాయీస్ని.
అంటే రోడ్లు దుస్థితి ఏం బాగాలేదు ప్రతిపక్షాలు అంటున్నాయండి, రోడ్లు దుస్థితి ఏం బాగాలేదు, పోలవరం కంప్లీట్ అవ్వలేదని.
చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎంతవరకు అయిందో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎంతవరకు అయింది అనేది ఒక మీడియా ద్వారా మేము చెప్పక్కర్లేదండి. రోడ్ల పరిస్థితి అనేది ముందు మనిషికి కావాల్సింది తిండి. జగన్మోహన్ రెడ్డి దాన్ని ప్రతి సామాజిక వర్గానికి అతను ఇచ్చే విధంగా ప్రోత్సాహకాలు ఇచ్చుకుంటా చేసుకుంటూ వస్తున్నారు. దాని మీద రోడ్లు అనేది కూడా అతను మరొకసారి వస్తే వాటిని కూడా అభివృద్ధి చేస్తాడనే నమ్మకంతో ప్రజలైతే ఉన్నారండి గట్టిగా అతని వెనకతలు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత సిస్టరు వేరే పార్టీలోకి వెళ్ళారండి. అంతకుముందు జగన్ అన్న వదిలిన బాణమా అని అన్నారు కదా, మరి ఇప్పుడు సొంత చెల్లె వేరే పార్టీలో ఉందండి.
అంటే సొంత చెల్లి వేరే పార్టీలో ఉందంటే ఆవిడ కూడా రాజకీయం ఇది ఎతుక్కుందండి. ఆవిడకి ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్ కనిపించింది, దాంట్లోకి వెళ్ళింది. పొలిటికల్గా ఇంక ఎదగటానికి ఇచ్చే వాయిస్లో అదొక ఇది అంతే. నేను పూర్తిగా వాళ్ళ అన్నగారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆవిడ ఇది ఉందని అనుకుంటలేదు.
మనకి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ రాబోతున్నాయి. ఇప్పుడు మనం pithapuram నియోజకవర్గంలో ఉన్నాము. pithapuram నుంచి బీజేపీ, టీడీపీ, జనసేన కలుస్తున్నాయి, వైసీపీ ఒకటే ఉంది. ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ తెలుగుదేశం కానీ జనసేన కానీ గెలుస్తుంది.
గెలుస్తారు అంటే ఎందువల్ల అనుకుంటున్నారు? ఎందువల్ల కారణం ఏమైనా ఉందా?
అంటే పార్టీ ఫస్ట్ నుంచి కష్టపడడం చేస్తున్నారు, వర్మ గారు దానికి కష్టపడి చేశారు. తర్వాత ఇక్కడ తెలుగుదేశం అంటే ఎక్కువ అభిమానం, పవన్ వేసినా కూడా ఎక్కువ ఇదండి.
ఓకే
చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారం పొత్తులో ఎవరికి వేసినా నెగ్గుతారండి,
ఓకే అంటే జనసేన, టీడీపీ ఎవరు నిలబడినా ఇక్కడ pithapuramలో
గ్యారంటీ అండి. ఎవరైనా గ్యారంటీ. పవన్ అయితే కొంచెం ఎక్కువ ఓట్లు వస్తాయండి, మిగతా అయితే నెగ్గుతారండి.
నెగ్గుతారు. మరి కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం వైసీపీలో జాయిన్ అయ్యారు, మరి ఏంటి దాని ప్రభావం ఎలా ఉండబోతుంది?
దాని ప్రభావం ఇక్కడ ఏం ఉండదండి. వంగా గీత గారు ఇప్పుడు బలమైన క్యాండిడేట్ ఇక్కడ చెప్పుకోవాలంటే వైసీపీకి. ముద్రగడ పద్మనాభం గారి ప్రభావం ఏమి ఉండదండి ఇక్కడ. అదే
ఒకవేళ ముద్రగడ పద్మనాభం గారే పవన్ కళ్యాణ్ మీద నిలబడ్డారు అనుకోండి, ఆడిద్దరు అనుకోండి, అప్పుడు
వన్ సైడ్ అండి ఎలక్షన్.
వన్ సైడ్ అంటే ముద్రగడ పద్మనాభం వైపా?
పవన్ కళ్యాణ్ గారికి వన్ సైడ్ అంటున్నానండి.
ఇంచుమించు డిపాజిట్లు కూడా రావండి ముద్రగడ పద్మనాభం గారికి.
డిపాజిట్లు కూడా
రావండి.
మరి ఆయన బలమైన కాపు నాయకుడు అంటున్నారు.
నాయకుడు మొన్నటిదాకా కాపు నాయకుడు అండి. ఆ కాపత్వం అంతా పోయిందండి అందరికీ. ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేక భావం వచ్చేసిందండి అందరికీ ఆయనకి. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లకి అన్నింటికి ఒకప్పుడు ఉండేదండి చాలా పవర్ఫుల్. మా ఏరియాకి ఆయనే పెద్ద ఆయన. ఆయన చేసిన దీని గురించి తెలుగుదేశం కాపు రిజర్వేషన్లు ఇచ్చారు. వైసీపీ వచ్చింది, ఆ రిజర్వేషన్లు తీసిన దాని గురించి ఏం పట్టించుకోలేదు, ఏం మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇప్పుడు పళ్ళెలు కొట్టించాడు. ఇప్పుడు వచ్చినప్పుడు ఆ రిజర్వేషన్లో కాపులకి ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు ఏమో కాపులకి వెయ్యి కోట్లు పెట్టి కాపు లోన్లు ఇచ్చాడు. అయినా సరే ఈయన అందులోనే ఉన్నాడు తప్ప ఏం మాట్లాడలేదండి. ఆయన చేత ఆయన మీద కొంచెం పేరుకి నాయకుడే కానండి, పెద్ద ఇదేం లేదండి ఆయన.
అయితే మనకి ఒకవేళ పవన్ కళ్యాణ్ pithapuram నుంచి నిలబడితే మెజార్టీ ఎంత రావచ్చు అంటారు?
అలా లక్ష ఎనభై వేలు లక్ష ఎనభై ఐదు వేలు పోలు అవుతాయండి. లక్ష పైన ఓట్లు ఆయనకు వస్తాయండి.
గ్యారంటీగా గెలవడానికి అవకాశం.
గ్యారంటీ అండి, మూడు వంతులు గ్యారంటీ అండి. ఇంకా ఇందులో తిరగలేదండి. వన్ సైడ్ అండి, ఎవరు నిలబడినా వన్ సైడ్ అండి. పవన్ కానీ ఇక్కడ నిలబడితే ఎవరు నిలబడినా వన్ సైడ్గా ఉంటుందండి.